గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కు అవకాశం లేకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు జిల్లాలో అధికారులతో కమిటీలు వేస్తున్నామన్నారు. పదిహేను రోజులకు ఒకసారి హాస్టళ్లను పరిశీలించి నివేదిక ఇవ్వాల్సి ఉందని ఆయన స్పష్టం చేశారు. సిద్దిపేట శివారులో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగది, వాష్రూమ్స్లను పరిశీలించారు. గురుకుల మీద కొందరు రాజకీయం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఏదైనా సమస్య ఉంటే నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని మంత్రి పొన్నం సూచించారు.
మీరు కూడా
మొన్న కూడా వీళ్ళని రివ్యూ మీటింగ్ తీసుకున్నాం సార్. అందరూ పిలిపించాం, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎవరెవరైతే.
ఇచ్చినాం కదా, మళ్ళీ కలెక్టర్లు కూడా తిరుమన్నాం. కలెక్టర్ కాన్ఫరెన్స్ నేగా చీఫ్ మినిస్టర్ గట్టి చెప్పిండ్రు. అన్ని జరుగుతున్నాయి. జరుగుతున్నాక పొద్దుగాల పోయేదో ఎవడో ఒక్కడు ఫుడ్ పాయిజన్ వంట చేయకపోతే మొత్తం గవర్నమెంట్ అంతా బ్లేమ్ చేసి ఏకి పారేస్తున్నాం. మేము తప్పు చేస్తున్నాం, ఎవరిని పట్టించుకుంటలేమని జరుగుతుంది. నిజంగా అట్లా జరుగుతుందో చెప్పండి. అంటే ఊరికే మెహర్బానీ అవసరంలే. గవర్నమెంట్లో మేము శ్రద్ధ పెడుతున్నామా, శ్రద్ధ పెడతలేమా? నిజంగా అంటే ఊరికే మంత్రి వచ్చాడు కాబట్టి కలెక్టర్ గారు మీరు కూడా
మొన్న కూడా వీళ్ళని రివ్యూ మీటింగ్ తీసుకున్నాం సార్. అందరూ పిలిపించాం, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎవరెవరైతే.
ఇచ్చినాం కదా, మళ్ళీ కలెక్టర్లు కూడా తిరుమన్నాం. కలెక్టర్ కాన్ఫరెన్స్ నేగా చీఫ్ మినిస్టర్ గట్టి చెప్పిండ్రు. అన్ని జరుగుతున్నాయి. జరుగుతున్నాక పొద్దుగాల పోయేదో ఎవడో.